Friends, welcome back to our channel Sanju vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను అస్సలు బాగాలేను, అందుకే హైకోర్టుకి అపోజిట్లో ఉన్న డెంటల్ హాస్పిటల్కి వచ్చేసాను. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ ప్రతి ఒక్క ట్రీట్మెంట్ బాగా చేస్తారు. ఇది ఫ్రీనే అండి, don't worry. తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే రండి. ఎందుకంటే పళ్ళకి క్లిప్స్ అయినా, పళ్ళలో సిమెంట్ నింపడం అయినా, మీ దవడలు ఖరాబ్ అయినా, అంటే పళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క ట్రీట్మెంట్ ఫ్రీగానే చేస్తారు. అండ్ ఇక నేను కన్నమ్మ గారితో ఆడుకుంటున్నాను, ఎందుకంటే టూ త్రీ అవర్స్ విడిచిపెట్టి వెళ్ళాలి.
ఆ, ఏ.
ఇదేమో పార్కింగ్ ఏరియా అండ్ ఇక్కడ ఓపీ ఏరియా. ఈ హాస్పిటల్కి ఎప్పుడు వచ్చినా సిక్స్ సెవెన్ లోపే రావాలి, ఎందుకంటే పెద్ద క్యూ ఉంటుంది. నేనైతే వన్ అవర్ పాటు ఈ లైన్లో నిలబడ్డాను, అందుకే లైన్ తగ్గింది. ఇక లోపల కూడా క్యూ ఉంటుంది. ఓపీ తీసుకున్నాక లోపలికి వెళ్ళాలి, ఎందుకు అంటే అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తారన్నమాట. సో ఈ అటు బాయ్స్ ఏరియా, ఇటు గర్ల్స్ ఏరియా. ఇక్కడ వన్ అవర్ నిలబడి ఇప్పుడు కూర్చున్నాను అమ్మయ్య అనిపించింది. ఇక లోపల వెళ్ళి చూసినాక ఇక్కడ కూడా ఒకరెంబడి ఒకటి ఇక్కడ కూడా లైన్ ఉంటుంది. వాళ్ళు మన పళ్ళని చెక్ చేసి ఏమైంది ఏంటి అని రూమ్ నెంబర్స్ రాస్తారు. నాకైతే one nought five and one twenty number రాశారు. అక్కడికి వెళ్తే నాకు పళ్ళని స్కాన్ చేసి ఏమైంది ఏంటి అని చెప్తా అన్నారు. కానీ ఏం చెప్పలేదు, ఎందుకంటే మిషన్ ఖరాబ్ అయిందంట. మళ్ళీ ఎయిట్ డేట్కి రమ్మన్నారు. అందుకే పళ్ళు చాలా నొప్పిగా ఉంది అంటే టాబ్లెట్స్ రాశారు. ఇక ఫార్మసీకి వెళ్ళి టాబ్లెట్స్ తీసుకొని బయటకైతే వచ్చేసాను.
ఓ ఇక మమ్మీ అల్లి మమ్మీ అల్లి డాడే.
పాప నా కన్నమ్మ గారు నన్ను చూడంగా చాలా ఏడ్చేసింది. నేనైతే ఎయిట్కి మళ్ళీ మోర్ వీడియోస్ పెడతాను. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.